ఈ tips ఫాలో అవ్వడం వల్ల 1000 subscribers అయితే మీ ఛానల్ కి ఈజీగా వస్తారు. వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. Hi guys, welcome back to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి నాకు 1000 subscribers ఎలా వచ్చిరు అన్నది మీతోనే షేర్ చేసుకుంటాను. సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా 1000 subscribers ని తెచ్చుకోవడం ఎలానో కొన్ని tips అయితే చెప్తాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా మంచి tips అయితే చెప్తాను. నాకు 1000 subscribers only 15 days లోనే వచ్చిరు. సో అలా ఎలా వర్కౌట్ అయింది అన్నది మీతోనే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఒకవేళ మధ్యలో స్కిప్ చేస్తే మీరే యూస్ఫుల్ థింగ్స్ అన్ని మిస్ అవుతారు. సో వీడియో అస్సలు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. మనకి మానిటైజేషన్ అవ్వాలి అంటే, ఫుల్ మానిటైజేషన్ అవ్వాలంటే 1000 subscribers మన ఛానల్లో అయితే కంపల్సరీ ఉండాలి. మినీ మానిటైజేషన్ అవ్వాలంటే ఓన్లీ 500 subscribers అయితేనే కావాలి. మానిటైజేషన్ గురించి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే కంపల్సరీగా తెలుస్తుంది. సో ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే టెక్ ఛానల్స్ లో వెళ్ళి చూడండి, క్లియర్ గా అయితే అర్థమవుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి 1000 subscribers మనకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కొందరికి తొందరగా వస్తుంది, కొందరికి తొందర రాదు. సో మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా కొంచెం లక్ కూడా ఉండాలి. సో లక్ లేని మనకు 1000 subscribers అయితే రావడం కొంచెం కష్టమే అవుతుంది. అండ్ ఇప్పుడు 1000 subscribers ని ఎలా తెచ్చుకోవాలో చెప్తాను. ఈ వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ 1000 subscribers మనకు రావాలంటే మెయిన్ గా మనము ఎక్కువ షార్ట్స్ పోస్ట్ చేయాలి. ఎందుకంటే స్టార్టింగ్ మనం ఛానల్ పెట్టినప్పుడు మన ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కొందరికి షేర్ చేస్తారు, కొందరైతే. సో అట్లా షేర్ చేస్తే మాక్సిమం అయితే ఒక 100 మెంబర్స్ అలా అయితే వస్తారు. కానీ 1000 subscribers అయితే అసలు అవ్వరు కదా. సో మనకి ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 1000 subscribers కావాలంటే ఫస్ట్ అయితే మనం షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మనకి వాచ్ టైం వస్తుంది, కానీ సబ్స్క్రైబర్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ వస్తారు. మన ఛానల్ అంత తొందర రీచ్ అవ్వదు కాబట్టి షార్ట్స్ అయితే తొందర రీచ్ అవుతుంది. సో అందుకోసం షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. అండ్ షార్ట్ వీడియోస్ కూడా ఎలా అప్లోడ్ చేయాలన్నది ఇప్పుడైతే మీకు ట్రిక్స్ అయితే చెప్తాను. సో ఇవి ఒకసారి అప్లై చేయండి, కంపల్సరీ అయితే వర్కౌట్ అవుతుంది. సో అది ఎలా అంటే, ఫస్ట్ మనం షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తుంటాం కదా, అందులో మనం ఓన్ వాయిస్ ఇస్తాము. ఓన్ వాయిస్ తో పాటు కొంతమంది బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్ యాడ్ చేస్తారు కదా, ఆ మ్యూజిక్ అనేది మనం ట్రెండింగ్ లో ఉన్న మ్యూజిక్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మనం ఓన్లీ విత్ మ్యూజిక్ యూస్ చేయొచ్చు, లేకపోతే మనం ఓన్లీ వాయిస్ కూడా యూస్ చేయొచ్చు, లేకపోతే రెండు కూడా యూస్ చేయొచ్చు. మనం షార్ట్ లో మ్యూజిక్ యూస్ చేయడం వల్ల మనకి కాపీ రైట్స్ అయితే రావు. అది కూడా మ్యూజిక్ ఎలా యూస్ చేయాలన్నది చెప్తాను. అండ్ లాంగ్ వీడియోస్ లో మ్యూజిక్ యూస్ చేయడం వల్ల కాపీ రైట్స్ అయితే వస్తాయి. సో షార్ట్ వీడియోస్ లో అయితే మ్యూజిక్ అయితే యూస్ చేయొచ్చు. ఆ మ్యూజిక్ కూడా ట్రెండింగ్ లో ఉన్నవి యూస్ చేస్తే మన వీడియోస్ అనేవి కొందరికి తొందరగా రీచ్ అవుతుంది, ఎక్కువ మందికి రీచ్ అయ్యి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో అందుకోసం మనమైతే ట్రెండింగ్ లో ఉన్న మ్యూజిక్ యూస్ చేయాలి ఎక్కువ. అండ్ మ్యూజిక్ ఎలా యూస్ చేయాలి మనకి కాపీ రైట్స్ రాకుండా, రీయూజ్డ్ కంటెంట్ రాకుండా అంటే, ఫస్ట్ మనం మ్యూజిక్ అప్లోడ్ చేసేటప్పుడు కింద మ్యూజిక్ లోకి వెళ్తాం కదా, మ్యూజిక్ లోకి వెళ్ళినప్పుడు అక్కడ మనకి అఫీషియల్ మ్యూజిక్ ఉంటుంది. సో అఫీషియల్ మ్యూజిక్ అనేది యూజ్ చేసుకోవాలి మన వీడియోస్లలో. అఫీషియల్ మ్యూజిక్ యూజ్ చేసుకోవడం వల్ల కాపీ రైట్స్ అనేది రాదు. సో మాక్సిమం మనం అఫీషియల్ మ్యూజికే యూజ్ చేసుకోవాలి. సో ఈ tips ఫాలో అవ్వడం వల్ల subscribers అయితే మనకి తొందర అయితే వస్తారు. అండ్ మనకి కొంచెం ఒక 500 subscribers అలా వచ్చే వరకు ఓన్లీ షార్ట్స్ మీదనే ఎక్కువ ఫోకస్ చేయాలి. తర్వాత మనకి వాచ్ టైం రావాలనుకున్నప్పుడు అయితే లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయొచ్చు. ఒకవేళ మనకి subscribers లేట్ గా వచ్చినా పర్వాలేదు అని అనుకుంటే లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయొచ్చు. కానీ మనకి ఫస్ట్ subscribers వస్తేనే ఛానల్ తొందరగా గ్రో అవుతుంది కాబట్టి సో షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తే బెటర్. అండ్ నాకు వచ్చేసి షార్ట్ వీడియోస్ ఒక వీడియో వచ్చేసి నాది 2 మిలియన్ ప్లస్ అయితే వెళ్ళింది. సో అందువల్ల నాకు subscribers అయితే తొందర వచ్చిర్రు. మనం షార్ట్ వీడియోస్ డైలీ అప్లోడ్ చేయడం వల్ల ఏదో ఒక వీడియో అనేది ఎక్కువ రీచ్ అయితే వెళ్తది. అట్లా రీచ్ వెళ్ళినప్పుడు దాని త్రూ subscribers అయితే వస్తారు. సో అందుకోసం మనం వీడియోస్ పెడుతూనే ఉండాలి, డైలీ కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. సో వీడియోస్ పెట్టడం వల్లనే మనకి subscribers వస్తారు. అండ్ ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, కొందరు ఇన్స్టాగ్రామ్ లో అట్లా ట్రెండింగ్ లో ఉన్న వీడియోస్ తీసుకొచ్చి యూట్యూబ్ షార్ట్స్ లో అయితే పెడతారు. సో అలా పెట్టడం వల్ల మనకి ఛానల్ అనేది కాపీ రైట్స్ అయితే వస్తుంది. సో మన ఛానల్ రీయూస్ కంటెంట్ వచ్చి ఛానల్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. సో వేరే వాళ్ళు పెట్టిరని కొంతమంది పెడుతుంటారు, కానీ అసలు అట్లయితే పెట్టకండి. ఎందుకంటే మన ఓన్ కంటెంట్ ఉంటేనే మన ఛానల్ ఎప్పుడైనా సేఫ్ గా అయితే ఉంటది. సో ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ లో ఇంకా వేరే వాళ్ళ వీడియోస్, యూట్యూబ్ లో వేరే వాళ్ళ వీడియోస్ ఉన్నవి తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టినా కంపల్సరీ అయితే కాపీ రైట్స్ అయితే వస్తాయి. సో అందుకోసం మన ఓన్ కంటెంట్ పెట్టడానికే ట్రై చేయండి. ఇది అయితే మెయిన్ గా ఇంపార్టెంట్ థింగ్. సో ఈ మిస్టేక్ అయితే అస్సలు చేయకండి. సో ఈ tips అయితే ఫాలో అవ్వండి. ఈ tips ఫాలో అవ్వడం వల్ల subscribers అయితే ఈజీగా అయితే వస్తారు. అండ్ మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేనైతే మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. అండ్ మనకి షార్ట్స్ త్రూ వచ్చిన వాచ్ టైం అయితే మనకు యాడ్ అవ్వదు. ఓన్లీ లాంగ్ వీడియోస్కి వచ్చిన వాచ్ టైం ఒకటే యాడ్ అవుతుంది. సో మనకి షార్ట్స్ నుండి వచ్చినవి ఓన్లీ వ్యూస్ ఒకటే కౌంట్ చేస్తారు కాబట్టి వాచ్ టైం అయితే అసలు యాడ్ అవ్వదు ఎంత వచ్చినా. మనం షార్ట్స్ పెట్టడం వల్ల మనకి ఏదైనా పెద్ద బెనిఫిట్ ఉంది అంటే అది ఓన్లీ subscribers రావడం. సో subscribers మనకి ఎక్కువ రావాలి అనుకుంటే షార్ట్స్ అయితే అప్లోడ్ చేయాలి. అండ్ డైలీ ఎన్ని షార్ట్స్ అప్లోడ్ చేయాలి అని కొందరికి డౌట్ అయితే ఉంటుంది. డైలీ 2 షార్ట్స్ అప్లోడ్ చేయడం బెటర్ అని నా opinion. So daily 2 shorts upload చేయడం వల్ల ఒకటి మార్నింగ్ ఒకటి ఈవినింగ్ అలా అప్లోడ్ చేస్తే చాలు. ఎందుకంటే మన videos daily 1 or 2 recommend చేస్తుంది, ఎక్కువ వీడియోస్ అయితే రికమెండ్ చేయదు. సో అందుకోసం డైలీ 2 వీడియోస్ అయితే బెటర్ షార్ట్ వీడియోస్.
సో ఇంకా నెక్స్ట్ వీడియోలో 4000 అవర్స్ వాచ్ టైం ఎలా తెచ్చుకోవాలన్నది అయితే చెప్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నా ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఒకసారి అయితే వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.